హలో అన్నలు నమస్తే,
हाय हाय हाय,
అందరు బాగున్నారా? ఏం చేస్తారు? ఇగో ఇక్కడైతే సాయిలన్నకి ఇట్లా వచ్చేసినాం బయటకు.
मामा चले गया, मामा चला गया, मामा मामा।
బాయ్ कैसा है?
हाँ ठीक है ठीक है, ठीक है ठीक है, आया खाना खा लिया खा लिया खा लिया।
हाय बोलो, खाना खाया? कैसे चल रहा है आपका मिशन? कोई आदमी नजदीक है तो?
ये तो बहुत सारा पैसा, ये टू मिलियन डॉलर का है, डॉलर डॉलर के हिसाब से टू मिलियन डॉलर है।
अच्छा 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 अच्छा, आसो आसो इधर देखो।
इधर
నువ్వు ఈ తమ్ముడు మా నమస్తే.
आ जाओ आ जाओ आ जाओ, जल्दी आ जाओ।
చూడండి, ఇగో ఈయనే ఈ తమ్ముడు. నాకు వీడియో చూస్తున్నా కానీ చెప్పు
చూస్తాను చూస్తాను.
धूप मत
కొంచెం.
ఇగో మా అన్ననే నాకు గల్ఫ్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం కలిసిండు అన్న. వచ్చిన స్టార్టింగ్లో ఎంత స్ట్రగుల్ అయిందో అంత కేర్ చేసిండు నన్ను. అన్న ఉన్- చెప్పిండు కాబట్టి నేను ఇన్ని రోజులు
कल से खाना बनाना बंद है,
Thank you thank you తమ్ముడు, thank you.
ఉన్నా, లేకుంటే ఎప్పుడో పోయేటోని. అన్నాను జర సబ్స్క్రైబ్ చేయర్రి, షేర్ చేయర్రి, అన్నకు సపోర్ట్ చేయర్రి.
कल से किचन पे मेरा को नहीं होगा।
మన అన్నకు మనం సపోర్ట్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు?
I know, thank you so much తమ్ముడు.
ఆ? ఓకే అన్న.
आज लास्ट खाना खा लिया।
నువ్వు కూడా కొత్త కొత్త వచ్చిన వాళ్ళకు వాళ్ళు ఎట్లా భయపడతారు, పోతామని అంటారు, ఇల్లు గుర్తుకొస్తుంది, ఇల్లు గుర్తుకొస్తుంది కంపల్సరీ మనం చెప్పాలి.
नहीं ना, खाना नहीं बनाऊंगा।
ఓకే అన్న,
ఎందుకంటే ఎన్నో పైసలు పెట్టుకొని వస్తారు కదా తమ్ముడు, వెంటనే పోతామంటే
ఫ్యామిలీ
खाना बनाता है
బాగుండదు.
ప్రాబ్లమ్స్ వల్ల వస్తాం కాబట్టి.
सही है, खाना बनाता है सही है, लेकिन खा नहीं पाता है।
ఓకే అన్న, వెళ్తున్నా.
ఓకే ఓకే తమ్ముడు, thank you తమ్ముడు.
Thank you.